హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఏం చేస్తున్నారు? నేనైతే ఉదయాన్నే కూర్చుని ఇలా gongura కాయలు ఉంటాయి కదా, gongura కాయలు తీసుకొచ్చానమాట. మాకు ఇక్కడ మార్కెట్లో దొరికాయి. వాటితోటి నేను ఫస్ట్ టైం అయితే పచ్చడి చేస్తున్నాను. ఇంతకుముందు చిన్నప్పుడు అయితే తింటూ ఉండేవాళ్ళం ఈ కాయలు, అంతకంటే పచ్చడి చేస్తారని తెలియదు నాకు. ఇక్కడైతే దీన్ని కట్ట అంటారనమాట. పుల్లగా ఉంటుంది కదా, అందుకని మా ఈ గోంగూరని అలాగే కట్ట అంటారు, కట్టా బాజీ అంటారు. ఈ కాయల్ని కూడా కట్ట అంటారట. నేను అడిగాను. అయితే ఇప్పుడు తీసుకొచ్చి వీటితోటి నేను మంచి పచ్చడి ఒకటి ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. అందుకే ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీకు కనుక దొరికితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా అయితే ఈ కాడలతో అమ్ముతారనమాట. ఇలా కొద్దిగా 10 రూపాయలు అనమాట అండి ఇవి. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు మనం సెపరేట్ చేసుకోవాలి. కాయలన్నీ తీసేయాలన్నమాట. కాయలన్నీ వేరు చేసేసుకుని శుభ్రంగా కడిగి ఈ రేకలన్నీ తీసుకుని అప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది, ఒక గంట ముందు అన్నీ రెడీ చేసుకోవాలి. అందరికీ తెలియకపోవచ్చు, చాలామందికి తెలిసే ఉండొచ్చు, చెప్పలేను. ఎందుకంటే మాకు చిన్నతనంలో అయితే బాగా తెలిసివి. మామూలుగా సరదాగా మనం కోసుకొని తినేవాళ్ళం మేమైతే. పచ్చడి అది చేయాలని తెలియదు ఎప్పుడు. ఆకులు మన gongura పచ్చడి తప్ప ఈ పచ్చడి అయితే ఎక్కువగా తెలియదు. కానీ చాలామంది చేస్తున్నారు. దొరికి కొంతమందికి ప్రత్యేకంగా ఈ కాయలు తీసుకుని పచ్చడి చేసుకుంటూ ఉంటారు. మా వైపు అయితే ఎక్కువ నేను చూడలేదనమాట. అందుకే దొరికాయి కదా, ఎలాగా మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒకసారి చూపించవచ్చు, తెలియని వాళ్ళు కూడా చూస్తారని చెప్పి నేను వీడియో షేర్ చేస్తున్నాను. కొంచెం చేసుకోవడమే కొంచెం పని ఎక్కువ అనమాట. ముందు అన్నీ క్లీన్ ఇవన్నీ కూడా ఇందులో తెంపుకోవాలి, తర్వాత శుభ్రంగా కడగాలి, బాగా ఆరనివ్వాలి, ఇవన్నీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ విడిగా తీసేసాను కాయలన్నీని. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చేసుకోవాలన్నమాట. తీసేసి తర్వాత ఇందులో ఉన్న గింజను చూసారా, ఆ విత్తనాలు అనమాట. అవి మళ్ళీ ఎండబెడితే మొక్కలు అవుతాయి. అవన్నీ సెపరేట్ చేసుకోవాలి. ఇదంతా ముందు రోజు చేసుకుంటే కానీ మనం తర్వాత పచ్చడి అంటూ చేయలేమన్నమాట. ఇలా అన్నీ కూడా తీసుకుని రెడీగా చేసుకోవాలి. ఇలా రేకలు ఉన్నాయి కదా, రేకలన్నీ విడదీసుకోవాలి. ఇగో ఈ మాత్రం అయితే అయ్యాయన్నమాట. ఇంచుమించుగా ఒక కప్పు ఉంటాయి. ఎంత అవుదండి పచ్చడి ఏమిని వేయించేసామంటే కొద్దిగా అవుతుంది అంతే అది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కొంచెం నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. ముందు 1.5 స్పూన్ వరకు నువ్వులు వేస్తున్నాను. ఎందుకంటే బాగా పుల్లగా ఉంటుంది ఈ గోంగూరకాయలు, అందుకని కొంచెం కమ్మదనం కోసం నువ్వులు వేయించేసి డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కొంచెం 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా వేసి వేయించుకోవాలి. మామూలుగా మనం gongura పచ్చడి చేసుకుంటాం కదా, అలాగేనండి సేము. అందులో ఆకులు వేస్తాము, ఇందులో కాయలు వేస్తున్నాం అంతే. ఒక 4-5 ఎండుమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం వేయించేసుకోవాలి.
ఇవైతే వేగిపోయాయి కదా, ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను ఒక ప్లేట్లోకి, చల్లారుతాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఈ గోంగూర కాయల రేకలు ఉన్నాయి కదా, ఇవి మనం వేయించుకోవాలన్నమాట. ముందుగా అయితే ఒక 4 పచ్చిమిర్చి వేసాను. ఈ పచ్చిమిర్చి అయితే కొంచెం కారంగా ఉంటాయన్నమాట అండి, కొద్దిగానే వేసుకోవాలి. అలాగే ఈ గోంగూర కాయలు కూడా వేసేస్తున్నాను. చూడడానికి ఎర్రగా భలే ఉన్నాయి కదా, చాలా పుల్లగా ఉన్నాయండి. వేయిస్తే ఇంకా పులిపోయిపోయాయి. పచ్చడి కూడా చాలా పుల్లగా అనిపించింది, కానీ టేస్ట్ సూపర్ ఉందన్నమాట అండి. ఇలా కొంచెం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే కొంచెం దగ్గర పడుతుంది, తెలిసిపోతుంది మనకి వేగినట్టు, మెత్తగా కొంచెం దగ్గర పడిపోతాయి అనమాట. అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయి చూసారు కదా. వీటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ముందుగా పప్పులన్నీ వేసేసి ముందు మనం పొడి చేసుకోవాలి. సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసేసి, ఈ నువ్వులు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి ఒకసారి. ఈ పొడి అయితే ముందుగా తడి అవ్వకుండా పొడి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లిపాయ తీసుకుని పచ్చి వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే వేయించిన గోంగూర కాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు, అది ఎక్కువ ఏం నిలవ ఉండదు కాబట్టి నీళ్ళు కూడా వేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇంకా చింతపండు అది ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే చాలా అంటే చాలా పుల్లగా ఉంది. దీనికి కారానికి దీనికి క్వాంటిటీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. అందరూ వేసుకోరు, కొంతమంది ఇష్టమైతే వేసుకుంటారు. నేను కూడా ఎక్కువ వేయను, కానీ ఇందులోకి ఎందుకో ఉల్లిపాయ వేయాలనిపించింది. ఉల్లిపాయ వేసేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసాను. సూపర్ ఉందండి టేస్ట్. పైన కొంచెం ఇంగువ నూనె వేసుకుందాము. కొంచెం ఊరితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇలా ఆయిల్ వేసేసుకుని కొంచెం ఆవాలు జీలకర్ర వేసి ఇంగువ వేసేసాను, ఇంగువ పొడి వేసేసాను అనమాట. అంతే, వేగిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి ఇందులో కలిపేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా గోంగూర కాయలతోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, దొరికితే తప్పకుండా ట్రై చేయండి. కొంతమందికి తెలియదు కదా అని చెప్పి నేను అందుకే వీడియో తీసి చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, సూపర్ ఉంటుందన్నమాట. దోశల్లో కూడా బాగుంటుందండి ఇది. దోశ ఇడ్లీలో కూడా పులపులగా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Gana Sri Recipes channel ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching.